హాయ్ అండి, welcome to today's vlog. ఈరోజు vlog ఏంటి అని అంటే, నేను ఇన్స్టాల్మెంట్ మెథడ్లో అంటే EMI మెథడ్లో అయితే కాయిన్ తీసుకున్నానండి. నార్మల్గా కాయిన్స్ అయితే తీసుకుంటూ ఉంటాను, గోల్డ్ కాయిన్స్. దీని గురించి ఎందుకు వీడియో చేశాను అంటే, ఇంతకుముందు ఎప్పుడు కూడా నార్మల్గా తీసుకుంటూ ఉండేదాన్ని. అంటే మనీ ఉన్నప్పుడు వాటిని సేవ్ చేసుకుంటూ ఇంటి ఖర్చుల్లో నుంచి అన్నిట్లో నుంచి అమౌంట్ అయితే సేవ్ చేసుకుని ఆ వచ్చిన అమౌంట్ అయితే కాయిన్స్ కొంటూ ఉండేదాన్ని. తర్వాత నాకు ఈ EMI method తెలిసిన తర్వాత అందులో కూడా ఇలాగే ఇన్వెస్ట్ చేసుకుంటూ ఒక కాయిన్ అయితే ఇంతకుముందు తీసుకొని ఉన్నాను. బట్ ఈ కాయిన్ రీసెంట్గా తీసుకున్నాను అనమాట. అంటే ఈ మంత్ అక్షయ తృతీయ ఉంది కదా, దానికోసం అని చెప్పేసి ముందుగానే తీసి పెట్టుకున్నాను. ఇది 999 గోల్డ్ అండి. 999 గోల్డ్ ఆల్రెడీ అందరికీ తెలిసి ఉంటుంది కదా, మనకి కాయిన్ కానీ బిస్కెట్ కానీ 999 గోల్డ్లో దొరుకుతుంది అని చెప్పేసి. నార్మల్ కాస్ట్ కంటే ఇది కొంచెం ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే మన ఆర్నమెంట్ గోల్డ్ కాదు కదా, ఇది ఒరిజినల్ గోల్డ్ కాబట్టి 999 గోల్డ్ కాబట్టి కొంచెం అయితే ఎక్కువ ఉంటుంది. ఇది ఎలా తీసుకున్నాను అని అంటే, ఇది వచ్చేసి 3 మంత్స్ స్కీమ్ అండి. నేను ఇది ముత్తూట్లో తీసుకున్నాను. ముత్తూట్లో 3 మంత్స్ స్కీమ్ కట్ అయితే ఈ గోల్డ్ కాయిన్ తీసుకున్నాను. దీనికి ఫస్ట్ మంత్ అయితే ఒక 2000 రూపీస్ కట్టించుకున్నారు. ఇది 3 మంత్స్ స్కీమ్ అనమాట. ఫస్ట్ మంత్ 2000 కట్టించుకున్నారు, నెక్స్ట్ మంత్ కూడా 2000 కట్టించుకున్నారు. లాస్ట్ కాయిన్ హ్యాండ్ ఓవర్ చేసేటప్పుడు మాత్రము బ్యాలెన్స్ ఆ రోజు రేట్ ఎంతైతే ఉందో దాన్ని అయితే అమౌంట్ కట్టించుకొని కాయిన్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికోసము వాళ్ళు 250 రూపీస్ అయితే ఎక్స్ట్రా ఛార్జ్ చేశారండి. లాస్ట్ టైం అయితే 250 రూపీస్ పడలేదు, బట్ ఈ టైం ఏమో 250 రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ చేశారు. నెక్స్ట్ ఏంటంటే, నేను రెగ్యులర్గా ఏమి 3 మంత్స్ అనేది ఒక ఆర్డర్లో మంత్ బై మంత్ అలా ఏం పే చేయలేదు. ఫస్ట్ మంత్ కట్టిన తర్వాత ఫస్ట్ మంత్ కట్టిన తర్వాత నెక్స్ట్ మంత్ కట్టకుండా స్కిప్ చేసేసి తర్వాత మంత్ కట్టాను. అలా అంటే మధ్య మధ్యలో అమౌంట్ సెట్ అవ్వకపోవడం వల్ల ఏంటనంటే స్కిప్ చేస్తూనే కట్టాను. బట్ 3 మంత్స్ తెలియకుండానే అయిపోయింది. తెలియకుండా ఒక స్కీమ్ కంప్లీట్ అయిపోయి అయితే కాయిన్ అయితే వచ్చేసింది. లాస్ట్ మంత్ మాత్రము నాకు 6060 రూపీస్ అయితే పడింది. అంటే దగ్గర దగ్గర టోటల్ ఈ 1 గ్రామ్ గోల్డ్ అయితే నాకు 10,000 రూపీస్ అయితే పడింది అనమాట. 10,000 రూపీస్ పడింది. బట్ ఏంటి అని అంటే తెలియకుండానే కట్టేశాము. ఎవ్రీ మంత్ 2000 2000 తెలియకుండా, అంటే కొంచెం కొంచెం అమౌంట్ సేవ్ చేసుకునేదాన్ని. ఎవ్రీ డే ఏవైతే మెయింటెనెన్సెస్ ఉంటాయో వాటి నుంచి సేవ్ చేసుకుంటున్న అమౌంట్ని కడుతూ ఉండేదాన్ని అనమాట 2 మంత్స్. థర్డ్ మంత్ మాత్రము ఆల్రెడీ తెలుసు కాబట్టి తీసుకోవాలి అని చెప్పి కొంచెం ప్రీ ప్లాన్డ్గా చేసుకొని అన్ని ఖర్చులు అయితే తగ్గించుకొని అందులో నుంచి సేవ్ చేసిన అమౌంట్ అయితే థర్డ్ మంత్ అయితే కట్టడం జరిగింది. ఇది ఎందుకు చేస్తున్నాను ఈ వీడియో అంటే, మెయిన్ విషయం ఏంటి అని అంటే, మనము గోల్డ్ కొనుక్కోవాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా మనకు ఉంటుంది. బట్ ఏంటి అని అంటే ఆ అమౌంట్ అంతా మనము సేవ్ చేసి అప్పుడు వెళ్ళి తీసుకొని ఇవన్నీ జరిగే పనులు కాదు అనుకుంటాము. బట్ ఏంటి అని అంటే ముత్తూట్లో అయితే మంచి ఆపర్చునిటీ ఉందండి. మనం స్కీమ్లో జాయిన్ అయ్యి, ఈ స్కీమ్ పేరు వచ్చేసి కనక వర్ష స్కీమ్ అనేది అని అంటారు. దీంట్లో ముత్తూట్ రాయల్ గోల్డ్లో ఏంటంటే కనక వర్ష స్కీమ్ అనేది ఒకటి ఉంది. ఆ స్కీము 3 మంత్స్ స్కీమ్లో కానీ మనం జాయిన్ అయ్యామంటే ఫస్ట్ మంత్ ఒక 2000 రూపీస్ కట్టుకున్నాము అని అంటే తర్వాత మంత్ స్కిప్ అయిపోయినా పర్లేదు, మళ్ళీ ఇంకొక 2000 రూపీస్, తర్వాత మళ్ళీ మన దగ్గర ఉన్నప్పుడు మిగతా అమౌంట్ కట్టేసి మనమైతే స్కీమ్ క్లోజ్ చేసుకొని అయితే తెచ్చుకోవచ్చు. బట్ ఇది చాలా యూజ్ అవుతుందండి. ఎందుకనంటే మనము మొత్తం అమౌంట్ సపోజ్ ఈరోజు మనం చూస్తున్నాము గోల్డ్ ఎంత పెరిగిపోయిందో, రీసెంట్గా ఒక 4-5 డేస్ నుంచి అయితే కొంచెం తగ్గుతుందనమాట. పెరిగినప్పుడేమో వేలల్లో పెరిగిపోతుంది చాలా వేగంగా, తగ్గేటప్పుడు మాత్రం వందల్లోనే తగ్గుతుంది. పెద్ద మనకేమి తగ్గినట్టయితే అనిపించదు. మనము పొద్దుగా ఒక 10,000 రూపీస్ తీసుకోపోయి పెట్టి కొనుక్కోవాలి అంటే నాకు తెలిసినంత వరకు అయితే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో తక్కువ, అంటే కష్టమే. 1 గ్రామ్ రూపీస్ మనము పెట్టాలి అని అంటే కొంచెం కష్టం. అంటే మన నీడ్స్ అన్నీ ఉంటాయి, మన ఫీజెస్ ఉంటాయి పిల్లలకి, ఇంట్లో మెయింటెనెన్స్ ఉంటుంది, ఇవన్నీ పెట్టుకొని తగ్గించుకొని అయితే వెళ్ళి కొనుక్కోలేం. కానీ ఇలాగ ఒక స్కీమ్లో పెట్టుకోవడం వల్ల ఏంటి అని అంటే మనం తెలియకుండానే ఎవ్రీ మంత్ ఇది కట్టాలి అన్న భయం ఒంట్లో ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్స్ట్రా ఖర్చులు, వేస్ట్ ఖర్చులు అన్నీ తగ్గించుకొని రూపాయి రూపాయి పక్కన పెట్టుకొని అయితే ఈజీగా అయితే కొనుక్కుంటాము. ఇలా అయితే ఈరోజు ఈ గోల్డ్ కాయిన్ అయితే తీసుకున్నాను. నార్మల్గా కూడా నేను కొన్ని ఇయర్స్ నుంచి ఇలా కొనుక్కుంటూనే ఉంటానన్నమాట. అంటే బిస్కెట్స్ సేవ్ చేసుకుంటాను, అంటే కొంచెం కొంచెం అమౌంట్తో బిస్కెట్లోని పీసెస్ ఉంటాయి కదా, అవి కట్ చేయించుకొని వచ్చుకునేదాన్ని. తర్వాత లేదు కొంచెం అమౌంట్ ఉంది అని అంటే అప్పట్లో ఒక 2 టైమ్స్ 3 టైమ్స్ సేవ్ చేసుకొని కాయిన్ కొనేదాన్ని. ఒక 2 టైమ్స్ నుంచి మాత్రం ఇలా స్కీమ్ కట్ అయితే తీసుకుంటున్నాను అనమాట. ఈ కాయిన్ చేతికి రావడానికి నాకైతే 5 మంత్స్ పట్టింది. ఎందుకంటే నేను రెగ్యులర్గా కట్టలేను కదా, మధ్యలో ఏవో ఖర్చులు వస్తూ ఉండేవి. వాటిని అన్నిటినీ ముందుకు తీసుకెళ్తూ అన్నీ నడుపుకుంటూ అన్నిటిని బ్యాలెన్స్ చేసుకుంటూ అయితే నాకు 5 మంత్స్ అయితే ఈ 1 గ్రామ్ కాయిన్ తీసుకోవడానికి 5 మంత్స్ పట్టింది. అంటే మధ్యలో మంత్స్ అన్నీ స్కిప్ చేసుకుంటూ వచ్చానమాట. అలా స్కిప్ చేయకుండా కానీ మనం కట్టగలిగితే కొంచెం జాగ్రత్తగా 3 మంత్స్కే అయితే కాయిన్ అయితే మనకు వచ్చేస్తుంది. యాక్చువల్లీ నేను స్టార్ట్ చేసినప్పుడే కానైతే పెద్ద రేట్ ఏం లేదనమాట. 6, 6, 5 ఏమో ఉండిందనమాట. 6500 ఏమో ఉండింది. అప్పుడే కానీ నేను లైన్గా 3 మంత్స్ కానీ కట్టేసుకొని ఉండుంటే నాకు 10,000 కూడా పడదు, ఇంకా తక్కువ డబ్బులకే వచ్చేసి ఉండేదనమాట. బట్ ఏంటంటే ఇప్పుడు కొంచెం ఎక్కువ పడింది అని చెప్పి అది ఒక్కటే కొంచెం బాధ కలిగింది. అదే నేను స్టార్ట్ చేసినప్పుడే నేను స్కిప్ చేయకుండా 3 మంత్స్ కానీ కట్టేసి ఉంటే ఇంకా తక్కువ అమౌంట్కి నాకు కాయిన్ అయితే వచ్చేసేది. ఇప్పుడు ఏంటంటే గోల్డ్ ప్రైస్ ఎక్కువ ఉండడం వల్ల కొంచెం ఎక్కువ పడిపోయింది. సరే నెక్స్ట్ కట్టుకుందామా అని అంటే ఓకే రేట్ తగ్గిన తర్వాత కడదాము అనుకుంటే ఈ ఉన్న మనీ కూడా అయిపోతాయేమో అని చెప్పి అదొక భయం అనమాట. కాబట్టి ఇంకైతే కట్టేసి తీసుకొచ్చుకున్నాను. ఈ నెక్స్ట్ టైం నుంచి అయినా కొంచెం జాగ్రత్తగా, అంటే స్కీమ్ స్టార్ట్ చేసిన తర్వాత అయితే మనము వెంటనే కంప్లీట్ చేసుకోవడానికే చూసుకోవాలి. మేబీ నేను స్కిప్ చేయకుండా కానీ కట్టుంటే అట్లీస్ట్ నాకైతే ఖచ్చితంగా ఒక 1500 అన్నా నాకు సేవ్ అయ్యి ఉండేది. బట్ నేను కట్టకపోవడం వల్ల, మధ్య మధ్యలో స్కిప్ చేయడం వల్ల అయితే ఒక 1500 నేను నష్టపోయానని అనుకుంటాను ఇందులో. సరే what ever it is, ఫైనల్గా అయితే తీసుకున్నాను అక్షయ తృతీయ కోసం. ప్రతి ఒక్కరండి, మీలో ఎవరైనా సరే వీలైనంత వరకు 100, 200, 300 రూపీసా పర్వాలేదు, అది సేవ్ చేయడానికే ప్రయత్నించండి. ఎందుకంటే మనకు లేని రోజు ఎవరు ఇవ్వరుగా. మన దగ్గర ఉన్న రోజు ఓకే, లేని రోజు ఇంకొకరి దగ్గర చేయి చాచాల్సిన అవసరం లేకుండా అయితే మనం మనీ సేవ్ చేసుకుంటూ గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసుకోవడం అయితే బెటర్ ఆప్షన్. నో రిస్క్ కదా ఈ ఇన్వెస్ట్మెంట్లో, అలాగనమాట. Thank you, thank you so much for watching.